జై శ్రీరామ్. లేవండి లేవండి లేవండి, అందరు గురకలు పెట్టి అలా నిద్రపోతున్నారు. లేవండి లేవండి లేవండి, మీ గురక తగ్గడానికే నేను మంచి మందుతోటి మీ దగ్గరికి వచ్చాను. తోటి అందరూ ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు హడిలిపోతున్నారు, వాళ్ళకి నిద్రలు పట్టడం లేదు. అందుకోసం మీకు మంచి మందు తయారు చేసి ఇవ్వడానికి నేను వచ్చాను. ఇది ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది. ఇది నేను వాడి మరీ మరీ మీకు చెప్తున్నాను.
అందరూ గురక పెడుతూ ఉంటారు, మనకి నిద్ర కూడా పట్టదు. అందుకని ఆ గురక తగ్గడానికని నేను కొంచెం కషాయం ఎలా చేయాలని చెప్తున్నాను. ఏమంటే నేను మా పిల్లకి వాడాను కషాయం. ఈ ఒక 3 రోజులే ఇచ్చాను, కానీ గురక అయితే బ్రహ్మాండంగా తగ్గింది. కానీ 3 రోజులు కాదు, ఒక 40 రోజులు వాడాలి మనం. వాడితే శుభ్రంగా తగ్గుతుంది. నాకు కుదరక 3 రోజులు ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు మయాన్ని ఇస్తున్నాను. 3 రోజులకి కూడా బ్రహ్మాండంగా తగ్గిపోయింది. తగ్గిపోయిందని మానకండి. 3 రోజులు తాగాక ఒక 40 రోజులు వరుస మీద ఇచ్చారంటే గురక తగ్గుతుంది, హాయిగా ఉంటుంది. మా మనవరాలు కూడా వాడుతోంది, అమ్మమ్మ బాగానే తగ్గింది గురక అని చెప్పింది. అందుకనే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఎలా చేయాలంటే మనం ఒక స్పూన్డు వావం తీసుకోవాలి. ఒక మనిషికి సరిపడా చెప్తున్నాను నేను. ఒక స్పూన్ వావం ఇలా రోట్లో వేసుకోవాలి. ఇది ఇలా రోట్లో వేసేసుకుని ఇలా మెత్తగా దంపాలి. దానిలో ఒక 4, అంటే పెద్దవైతే 2 వెల్లుల్లి రెబ్బలు చాలు. ఇలాంటివి పెద్దవైతే 2 చాలు ఒక మనిషికి. బాగా చిన్నగా ఉన్నాయనుకోండి 4 రెబ్బలు వేసుకోండి. వేసుకుని రోట్లో వేసుకుని ఇది కొంచెం చెక్క ముక్క బాగా మెత్తగా నలగాలి. ఇలా చెక్క ముక్క దంపుకోవాలి. ఇది దంపుకున్నాక ఈ గ్లాసుడు నీళ్లు కాచినవి, ఇప్పుడు ఈ దంపుకున్న వావను వెల్లుల్లి ఉంది కదా, ఇది మెత్తగా దంపేసుకుని ఈ గ్లాసులో వేసుకోవాలి.
ముద్ద బాక్స్ వచ్చేది.
కదా వేసుకున్నాక దీనిలో వేడి నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు కాచి వేడి నీళ్ళు పోయాలి. నేను వేడి నీళ్ళు కాచాను, పోస్తున్నా. ఇలా వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుని ఇలా కలిపి పెట్టుకుని ఇది నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఒక 2 డ్రాప్స్ తేనె వేయాలి.
హనీ.
చెంచాడు వావం తీసుకున్నాం కదా, ఇగో పావులో పావు తేనె గోరువెచ్చగా అయ్యాక దీనిలో వేసి కలపాలి. దీనిలో ఒక 3 బొట్లు నిమ్మరసం వేయాలి. దీనిలో 3 బొట్లు
అమ్మ నీ చేయి కనిపిస్తుంది.
ఇలా నిమ్మరసం వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిపేసి కదా ఈ తేనె నిమ్మరసం ఇవి కలుపుకోవాలి. ఇలాగ గోరువెచ్చగా అయ్యాక వేయాలి. అది ఇంకో గ్లాసులో వడకట్టాలి.
కషాయం కంప్లీట్ అయిపోయింది. కషాయం.
ఇది వడకట్టి ఎప్పుడు తాగాలంటే రాత్రి మన భోజనం అంతా అయిపోయాక మనం పడుకుంటాం అనుకుంటాం కదా, ఒక 3 నిమిషాల ముందు చేసుకుని తాగేయాలి. గోరువెచ్చగా ఉండగా తాగేయాలి. ఈ గ్లాసుడు తీసుకోవాలన్నమాట. తాగేసి ఒక నిమిషం కూర్చుని 2 నిమిషాలు పడుకుంటే హాయిగా ప్రశాంతంగా నిద్ర పడుతుంది, గురక తగ్గుతుంది. ఇలా చేస్తే మంచిగా అవుతుంది. ఇప్పుడు మా బావగారు అబ్బాయికి ముక్కుకి ఆపరేషన్ చేశారు గురకని, ఎప్పుడో తగ్గలేదు. ఇలా కూర్చున్నాడంటే గురక పెట్టేస్తాడు, పడుకుంటే గురక పెడతాడు, అలా గురక పెడుతూనే ఉంటాడు. ఆ అబ్బాయికి కూడా చెప్పాను, వాడికి కూడా తగ్గిందిట. అందుకని మీకు కూడా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చేసుకుని తాగి, గురకున్న వాళ్ళు చేసుకుని తాగి చక్కగా బాగుంది అంటే నా కిందన లైక్ చేసి ఓకే చేసి మీరు మీ అందరికీ తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి నా వీడియోని లైక్ చేయించి మీరు పైకి తీసుకొస్తారని నేను నమ్ముతున్నాను. ఇప్పటి మట్టికి మీరందరి సహాయంతో నేను చేస్తున్నాను. కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మీరు నా దయ ఉంచి మీ వల్ల నేను ఇంతవరకు వచ్చాను. చాలా బాగా నా వీడియో చూస్తున్నారు అందరూ. ఇది కూడా మీరు చేసుకుని తాగి గురకున్న వాళ్ళకి ఇచ్చి నలుగురికి చెప్పండి. చెప్పి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, ఓకే చేయించండి, లైక్ చేయించండి.